తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో ఉన్న వాలంటీర్లందరికీ ఎన్నికల వల వేస్తున్నాడని, ఈ వలలో వాలంటీర్లు ఎవరూ పడవద్దని రాష్ట్ర వైఎస్ఆర్ పార్టీ కార్యదర్శి యతిరాజుల నాగేశ్వరరావు సూచించారు. పెందుర్తి మండలం అప్పల నరసయ్య కాలనీలోని వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో నాగేశ్వరరావు మాట్లాడుతూ, ఒకప్పుడు వాలంటీర్ వ్యవస్థపై అవాకులు చవాకులు పేలిన చంద్రబాబు నాయుడు నేడు ఎన్నికల ఘట్టం మొదలయ్యేసరికి వాలంటీర్ వ్యవస్థపై ప్రేమ చూపిస్తున్నాడని ఆరోపించారు.
ప్రతి ఇంటిలోని ఒక కుటుంబ సభ్యుడిగా మారిపోయారని చెప్పి తెలియచేసుకుంటూ, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు ముప్పై ఏళ్ళు పరిపాలన చేస్తారు. ఇప్పుడు జరగబోయే ఎలక్షన్స్లో మాత్రం నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాలు ఖచ్చితంగా వస్తాయి. ఈ చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ వాళ్ళ వాళ్ళ సీట్లు కాపాడుకుంటే ఈ రాష్ట్రంలో వాళ్ళ రాజకీయాల్లో నిలబడినట్టేని, వాళ్ళు కూడా ఓడిపోతున్నారని చెప్పి తెలియజేసుకుంటూ, మరి నిన్నటి వరకు వాలంటీర్స్ మీద మీ నోటికి ఎట్లా వస్తే అట్లా మాట్లాడేవాళ్ళు మరి ఈరోజు అర్ధాంతరంగా మరి వాలంటీర్స్పై ప్రేమ కురుసు కురుసుకొచ్చిందని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. మీరు ఎన్ని చెప్పినా వాలంటీర్లకి ప పదివేలు కాదు, వాలంటీర్కి నెలక లక్ష రూపాయలు జీతం ఇస్తామని చెప్పినా సరే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలు ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేదని చెప్పి ఈ మీడియా ద్వారా తెలియజేసుకుంటూ, మరి ఇప్పుడు పెందుర్తి నియోజకవర్గం కూడా ఒకటే చెప్తా ఉన్నా.